విశ్లేషణతోనూ ఐక్యతతోనే అభివృద్ధి సాధిద్దామని నాయి బ్రాహ్మణ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు తాడికొండ నరసింహారావు అన్నారు. భీమవరం వీరమ్మ పార్క్ సెంటర్లోని అంబేద్కర్ భవన్లో జిల్లా నాయి బ్రాహ్మణ జేఏసీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహించారు. పశ్చిమగోదావరి నాయి బ్రాహ్మణ జేఏసీ అధ్యక్షులు పట్నాల గణపతి, ఉపాధ్యక్షులు వడ్లాది కృష్ణ, మల్లువలస అప్పారావు, ప్రధాన కార్యదర్శి తుంపాల శ్రీనివాస్, పశ్చిమగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ జేఏసీ యువజన అధ్యక్షులు కోడూరి రామకృష్ణ, ఉపాధ్యక్షులు మల్లువలస హరికృష్ణ, బడుమూరి వెంకట్, ప్రధాన కార్యదర్శి తాతపూడి శివగణేష్ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో నరసింహారావు మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులు రాజకీయాల్లో రాణించారని, నాయి బ్రాహ్మణులు ఎక్కువగా ఉన్నా రాజకీయంగా అభివృద్ధి సాధించలేదని, ఐకమత్యంతోనే అభివృద్ధి సాధించగలమని అన్నారు. అధ్యక్షులు గణపతి రామకృష్ణలు మాట్లాడుతూ నాయి బ్రాహ్మణుల సంక్షేమానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ విద్వాంసులు, జాతీయ అవార్డు గ్రహీత పిప్పళ్ల ప్రసాద్, రాష్ట్ర నాయి బ్రాహ్మణ యువజన జేఏసీ కన్వీనర్ కోర్నెపాటి నరేష్, పట్టణ అధ్యక్షులు మల్లువలస రఘుబాబు, చోడవరపు బంగారురావు తదితరులు పాల్గొన్నారు.
గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ ధన్వంతరి గురవే నమః.
పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ మరియు యువజన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి నాయి బ్రాహ్మణ సంఘీయులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, స్వాతంత్రం సిద్ధించి 8 దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ కూడా నాయి బ్రాహ్మణులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యా, ఉద్యోగ రంగాలలో నేటికీ వెనకబడే ఉన్నారు. ఇది జగమెరిగిన సత్యం. మరి ఆయా రాజకీయ పార్టీలు ఇప్పటి వరకు కూడా కేంద్రం కానీ రాష్ట్రం కానీ నాయీ బ్రాహ్మణులను ఓట్లు వేసే యంత్రాలుగానే వాడుకుంటున్నారు. అయితే అనేక ఇబ్బందులు ఉన్నాయి. మరి ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడు నాయి బ్రాహ్మణులకు కొన్ని జీవోలు ఇచ్చారు. నాయి బ్రాహ్మణులకు ఒక ఫెడరేషన్ ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని నిధులను కూడా శాంక్షన్ చేశారు. అయితే గత ప్రభుత్వంలో మాకు 1-2 సౌలభ్యాలు తప్ప మరి కార్పొరేషన్ స్థాయికి పెంచారు ఫెడరేషన్ని, పెంచారే తప్ప దానికి నిధులు విడుదల చేయడంలో వైఫల్యం చెందారు. ఈ రోజున బార్బర్ షాపులు మొత్తం కూడా ఉపాధి కోల్పోయి రోడ్డును పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం, మరి నాయి బ్రాహ్మణ ఫెడరేషన్కు నిధులు కేటాయించి సంక్షేమ పథకాలను అమలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాయి బ్రాహ్మణుల్ని ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి మేము విశ్వసిస్తా ఉన్నాం. అనేక గ్రూపులు ఉన్నప్పటికీ కూడా నాయి బ్రాహ్మణ జేఏసీ మరి ప్రజల పక్షాన, బాధితుల పక్షాన మరి అనేక పోరాటాలు ఇప్పటివరకు చేసింది. ఇక ముందు కూడా మరి నాయి బ్రాహ్మణుల అభివృద్ధి కోసం నాయి బ్రాహ్మణ జేఏసీ యువజన విభాగం కూడా మరి అండగా ఉండి న్యాయ పోరాటాల్లో ముందుండి హక్కుల సాధన కోసం ఖచ్చితంగా ముందుకు నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియ.
వెస్ట్ గోదావరికి సంబంధించి జేఏసీ ఒక కార్యక్రమం గ్రామ స్థాయి నుంచి కానీ, మండల స్థాయి నుంచి కానీ, నియోజకవర్గ స్థాయి నుంచి కానీ నాయ బ్రాహ్మణుగా గుర్తింపబడిన ప్రతి ఒక్క నాయ బ్రాహ్మడు ఉద్యోగ సంఘాల్లో కానీ, అలాగే వృత్తిదారులు కానీ ప్రతి ఒక్కరిని ఈ కమిటీలో భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం అయింది.
ఈ నాయీబ్రాహ్మణ జేఏసీ యువజన విభాగ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు తాడికొండ నరసింహరావు గారికి, పట్నాల గణపతి గారికి, మన యువజన విభాగం కొర్నే నరేష్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేమందరం కూడా ఈ జేఏసీని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన నాయబ్రాహ్మణుల్లో ఉన్న కొన్ని ఇబ్బందులు అన్నీ కూడా అందరినీ కలుపుకొని వెళ్ళి అన్నీ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అంతా కూడా నాయబ్రాహ్మణుల్లో చైతన్యం తేవాలని చెప్పి మీ అందరం తీర్మానం చేసుకుని ఒక జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ జేఏసీ అనేది ఎవరికి వ్యతిరేకం కాదు, అన్ని సంఘాలని ఇది అన్నింటినీ కలుపుకొని వెళ్ళి అందరికీ ప్రోత్సాహంగా ఉండి ఎవరైనా ఏదైనా సమస్య వస్తే వెంటనే స్పందించేలాగా నాయీబ్రాహ్మణ జేఏసీ ఉంటుంది.
హిందూ దేవాలయాలను పరిరక్షించుకునేందుకు జనవరి 5వ తేదీన రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడ గన్నవరం విమానాశ్రయం వద్ద కేసరపల్లి లైలా గ్రీన్ మెడోస్ లో లక్షలాది మందితో నిర్వహించే హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ప్రతి ఒక్క హిందువు తరలి రావాలంటూ విశ్వ హిందూ పరిషత్ సాంస్కృతిక విభాగం రాష్ట్ర కన్వీనర్ చెట్లపల్లి జగన్మోహన్ పిలుపునిచ్చారు. స్వాతంత్ర్యం సిద్ధించి 77 సంవత్సరాలు గడిచాయని, హిందూ దేవాలయాలను ధార్మిక సంస్థలు స్వయంగా నిర్వహణ చేసేందుకు ప్రభుత్వం విముక్తి కలిగించి చట్ట సవరణ చేయాలని, ఈ మహోద్యమానికి అందరూ నడుం కట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్మయ మిషన్ అధ్యక్షులు మడిపల్లి శేఖర్, కోసన వీరరాఘవులు, మాధవ శర్మ, నోరి వెంకటేశ్వర.